పిల్లల ఆలనా పాలనా చూస్తూ వారిని పెంచి పోషించవలసిన పెద్దలు చేతులెత్తేస్తున్నారు. ఖర్చులు భరించలేక ప్రాణాలు తీసుకుంటున్నారు. పిల్లలను అనాథలుగా మార్చి ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. కొత్త ఏడాది ప్రారంభం నుండి ఇటువంటి ఉదాంతాలు అనేకం చోటు చేసుకుంటున్నాయి. తాజాగా నారాయణపేట జిల్లాలో అదే తరహాలో సంఘటన జరిగింది. ఓ తండ్రి తన పిల్లలను చంపి తాను కూడా ఆత్మహత్య చేసుకోవాలని భావించాడు. ఈ దారుణ ఘటనలో ఇద్దరు పిల్లలు చనిపోగా తండ్రి కొనా ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నాడు.
భార్య వదిలేసిందని మనస్తాపానికి గురైన ఓ వ్యక్తి తన ఇద్దరు పిల్లలను దారుణంగా హత్య చేసి తాను కూడా ఆత్మహత్య యత్నం చేసిన ఘటన నారాయణపేట జిల్లా మరికల్ మండలంలో జరిగింది. తీలేరు గ్రామానికి చెందిన చాకలి శివరాములకు పదేళ్ల క్రితం పెద్దజట్రం గ్రామానికి చెందిన సుజాతతో వివాహమైంది. వారి కాపురానికి గుర్తుగా ఇద్దరు పిల్లలు జన్మించారు. ఇద్దరు పిల్లల్లో రిత్విక వయసు ఎనిమిది సంవత్సరాలు కాగా కుమారుడు చైతన్య వయసు ఐదేళ్లు. అన్యోన్యంగా సాగుతున్నటువంటి వీరి కాపురంలో మూడేళ్ల క్రితం కలతలు మొదలయ్యాయి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావడంతో మూడేళ్ల క్రితం ఇద్దరు పిల్లలను వదిలేసిన భార్య తన పుట్టింటికి వెళ్లిపోయింది. ఏడాది క్రితం దంపతులిద్దరూ విడాకులు కూడా తీసుకున్నారు. పిల్లలను తండ్రి వద్దే వదిలేసింది తల్లి. తండ్రి దగ్గర ఉన్న పిల్లలను తాత నానమ్మ పోషిస్తున్నారు. ఈ క్రమంలో జీవితంపై విరక్తి చెందిన శివరాములు తాను చనిపోతే తన పిల్లలు అనాథలవుతారని వారిని కూడా చంపాలని నిర్ణయించుకున్నారు. జనవరి ఐదవ తేదీన రాత్రి పిల్లలను పొలం వద్దకు తీసుకెళ్లి ఉరివేసి హత్య చేశాడు. ఆ తర్వాత మృతదేహాలను దగ్గరలో ఉన్న కోయిల్ సాగర్ డిస్ట్రిబ్యూటరీ కాల్వలో పడివేశాడు. తాను ఆత్మహత్య చేసుకోవాలని భావించాడు. దగ్గరలో ఉన్న ట్రాన్స్ఫార్మర్ కరెంట్ తీగను తాకి చనిపోవాలని భావించాడు. ఆ ప్రయత్నం బెడిసికొట్టింది. చావు దగ్గర వరకు వెళ్లిన శివరాం గాయాలతో బయటపడ్డాడు. ఆ ప్రయత్నం బెడిసికొట్టడంతో మరోసారి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించాడు. బ్లేడుతో గొంతు కోసుకొని చనిపోవాలని భావించాడు. ఆ ప్రయత్నం కూడా కలిసి రాలేదు. చావుని కౌగులించుకోవాలనే ప్రయత్నం మరోసారి బెడిసికొట్టింది. చివరకు పురుగుల మందు తాగి చనిపోవాలని నిర్ణయించుకున్నాడు. జనవరి ఆరవ తేదీన తెల్లవారుజామున నాలుగు గంటలకు బంధువులు, స్నేహితులకు ఫోన్ చేసి వారికి సమాచారం అందించాడు. సమాచారం అందుకున్న బంధువులు వెంటనే పోలీసులకు ఫోన్ చేసి విషయం తెలియజేశారు. హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు శివరాములను కాపాడారు. చికిత్స కోసం హైదరాబాద్కు తరలించారు. నీటిలో ఉన్న పిల్లల మృతదేహాలను బయటకు తీశారు.